ఏఐటీసీ జిందాబాద్, ఏఐటీసీ జిందాబాద్, ఏఐటీసీ, ఏఐటీసీ కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, ఏఐటీసీ, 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 ఏఐటీసీ ప్రపంచ కార్మికులారా, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. ఏఐటీసీ, ఏఐటీసీ. కార్మికుల ఐక్యత, కార్మికుల కార్మికుల ఐక్యత. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
పద్దెనిమిది వందల ఎనభై ఆరు అమెరికా నగరంలో, చికాగో మహానగరంలో మన కార్మికులు చిందించినటువంటి రక్త రక్త తర్పణాలతో ఈ జెండా ఆవిష్కరణ జరిగింది. వారి వారి అమరవీరుల త్యాగాల స్ఫూర్తితో మేడే జెండాను వాడవాడల, వీధి వీధిన, గ్రామ గ్రామాల్లో, మండల కేంద్రాల్లో, జెండా కేంద్ర జిల్లా కేంద్రాల్లో ఏఐటిసి ఆధ్వర్యంలో జెండా ఆవిష్కరణలు అమరవీరుల స్ఫూర్తితో ఎత్తడం జరుగుతుంది. ఇవాళ ఆవిష్కరణలు జరిగినాయి. ఈ సందర్భంగా అమరవీరుల స్ఫూర్తితో వాళ్ళ త్యాగాలు వెలకట్టలేనివి. అమెరికా చికాగో నగరంలో జరిగినటువంటి యాజమాన్యం కార్మికులకు జరిగినటువంటి పోరాటంలో వేలాది మంది కార్మికులు రక్త తర్పణాలతో వాళ్ళ రక్తంతో చిందినటువంటి జెండానే ఈ జెండా. కనుక మనము ఆ స్ఫూర్తితో, అదే స్ఫూర్తితో ఈ భారతదేశంలో ఉన్నటువంటి కార్మికులందరూ, ప్రపంచంలో ఉన్నటువంటి కార్మికులందరూ మన చట్టాలు, మన హక్కులను కాపాడుకునేందుకు అందరూ కలిసి ఉద్యమించాలి. అసంఘటిత కార్మిక రంగం అంతా సంఘటితమై తమ హక్కులను సాధించుకోవడానికి మనం ముందుకు రావాలి. ఇప్పటికీ ఇంకా కూడా మనం కార్మికుల ఐక్యత కాలేకపోతున్నాం, కావాలి. ఎందుకంటే ఈ చట్టాలు మనకు అనుకూలంగా లేవు, ఈ ప్రభుత్వాలు మనకు అనుకూలంగా లేవు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది చట్టం ప్రకారము సమాన వేతనానికి సమాన సమాన పనికి సమాన వేతనం కల్పించాలన్నటువంటి ఈ దృఢ సంకల్పంతో ఆ రోజు రాజ్యాంగంలో బాబాసాహెబ్ అంబేద్కర్ మనకు రాజ్యాంగంలో లిఖించబడ్డటువంటి ఈ రాజ్యాంగంలో కల్పించబడ్డటువంటి హక్కులను రాజ్యాంగ కాలరాస్తున్నటువంటి ప్రభుత్వాలపై మనం పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. మన ఐక్యత లేకుండా మన పోరాటాలు ఉండవు కనుక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల కార్మికుల ఐక్యత కోసం మనం కృషి చేయాలి. కార్మికుల చట్టాలను ఉల్లంఘించేటువంటి ప్రభుత్వాలను నిలదీసేటువంటి ప్రయత్నం మనం చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మనము ఇంకా ముందు ముందు ఐక్యత లేకనే ఈరోజు ఈ విధంగా జరుగుతుంది. ఇంకోటి, ఇప్పుడు పని గంటలు తగ్గించాలి అని ఆ రోజు పోరాటం చేస్తే ఈ రోజు పని గంటలు పెరుగుతా ఉన్నాయి. ఇలా సూపర్ మార్కెట్ లో పొద్దున ఏడున్నరకు వస్తే మళ్ళా రాత్రి ఏడున్నరకు, పొద్దున ఎనిమిదిన్నరకు వస్తే మళ్ళా రాత్రి ఎనిమిదిన్నరకు ఇలా ప్రతి సూపర్ మార్కెట్ లో ఇలా బానిసలుగా వెట్టి చాకిరీ చేస్తున్నటువంటి కార్మికులు ఉన్నారు. ప్రతి సంస్థలో ఇవాళ కార్మిక చట్టాల ఉల్లంఘన జరుగుతుంది. ప్రభుత్వాలు ఏ నిమ్మకు నీరెత్తినట్టున్నాయి. వాళ్ళకు ఎవరైతే పెట్టుబడిదారులు ఉన్నారో వాళ్ళకే కొమ్ము కాస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కనుక ఈ ప్రభుత్వాల మెడలు వంచే ప్రయత్నము కార్మిక లోకం మనము కార్మిక లోకం అందరూ కలిసి మనం చేటాలని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మునుముందు మనం మన ఐక్యత దెబ్బతీసే విధంగా పని పని భద్రత కల్పించేటువంటి, పని భద్రతను తగ్గించేటువంటి పరిస్థితి ప్రభుత్వం కల్పిస్తా ఉన్నది. మనం దాన్ని టైం బాండ్ విధానము, టైం బాండ్ ఎంప్లాయ్మెంట్ విధానము ఇలా చేస్తా ఉన్నది. దానివల్ల మనకు నష్టం జరిగేటువంటి పరిస్థితి ఉంది కనుక మనం దాని మీద పోరాటాలు చేయాలి. కలిసి కట్టుగా పోరాటం చేయకపోతే రానున్న రోజులలో ఇంకా వెట్టి చాకిరికి గురైతాము. గత పూర్వ పూర్వంలో ఎప్పుడైతే వెట్టి చాకిరీ చేసినామో పెట్టుబడిదారులకు వ్యతిరేకంగా పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. అప్పుడు భూస్వాములకు వ్యతిరేకంగా చేసినాము. ఇవాళ అదే పరిస్థితి మళ్ళా పాత పద్ధతి వచ్చే అవకాశం ఉంది కనుక మనము నిరంతరము ఒక ప్రక్రియగా మనము కార్మికులం పోరాటము చేయకపోతే మనము ఈ ఈ దేశంలో మనుగడ సాధించము. మన ఆర్థిక వ్యవస్థ ఇలా సంపద సృష్టించేటువంటి కార్మికుల చేతుల డబ్బు లేకుండా పోయింది. ఒక తొంభై మంది చేతిలో, ఈ వందకు తొంభై మంది చేతుల్లో డబ్బున్నది. ఈ పది మంది తొంభై మంది చేతులు ఉన్నటువంటి డబ్బంతా ఒక పది మంది పెట్టుబడిదారుల చేతుల్లోనే ఉన్నది. ఈ ఆర్థిక సరళీకృత విధానాల పేరుతోటి మనల్ని కార్మిక చట్టాలను అణగదోస్తూ ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మన చట్టాలను వాళ్లకు అనుకూలంగా, పెట్టుబడిదారులకు అనుకూలంగా చట్టాలను మారుస్తా ఉన్నారు. ఇవాళ ఆపరేషన్ కగార్ పేరుతో ఇవాళ ఆదివాసులను ఒక మూడు వందలకు పైగా మందిని ఈ కేంద్ర ప్రభుత్వం పొట్టన పెట్టుకుంది. భవిష్యత్తులో అలాంటివి కాకుండా ఒక ఆరు నెలల బాబు కూడా ఈ మిలిటరీ సైన్యం కాల్చి చంపింది. ఇది మన ఉగ్రవాదుల లెక్క. ఇది మన దేశంలో మన ప్రజలను కాల్చి చంపితే అమాయకులైనటువంటి గిరిజనులు, గోండోళ్ళు పాపము వాళ్లకు నోరు లేనటువంటి ఎడ్డి అమాయకులను చంపేటువంటి పరిస్థితి దుస్థితి కనబడుతుంది. రేపు వాళ్ళ మీద జరుగుతుంది. డెబ్బై లక్షల కోట్ల నిక్షేపాలు సున్నపురాయి. అదే విధంగా అదే విధంగా మైనింగ్ ఇరవై తొమ్మిది రకాల మైనింగ్ మైనింగ్లు ఉన్నాయి కనుక ఆ మైనింగ్లు దోచుకోవడానికే ఆదాని అంబానీలకు పెట్టుబడిదారులకు వాళ్లకు ఒప్పందం చేసుకొని ఇవాళ బహుళ జాతి కంపెనీలకు ఒప్పందం చేసుకొని అక్కడ ఉన్నటువంటి పేదవాళ్లను, గిరిజనులను, అమాయకులను, ఆదివాసులను చంపుతుండ్రు. దాన్ని మనం అందరం కలిసికట్టుగా పోరాడి ఆ కేంద్ర ప్రభుత్వం మెడలు వంచకపోతే.